సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఇటీవల మోకాళ్ల చిప్పల ఆపరేషన్లు చేయించుకున్న పేషెంట్లను మంత్రి హరీష్ రావు పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గాంధీ, ఉస్మానియా ఆసుపత్రికి పరిమితమైన మోకాలి చిప్పల మార్పిడిని త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో ప్రారంభిస్తామని హరీష్ తెలిపారు. ప్రతి వారం ఇద్దరికి సిద్దిపేట ఆసుపత్రిలో మోకాలి చిప్పల మార్పిడి ఆపరేషన్ చేస్తామని, ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లి డబ్బులు వృధా చేసుకోవద్దని మంత్రి హరీష్ రావు కోరారు.
వ్యవసాయ పనులు చేసుకోలేక ఇంటికే పరిమితమైన ఇప్పుడు మేము మళ్ళీ తిరిగి నడవగలుగుతున్నామనే సంతోషాన్ని, ఆనందాన్ని వారందరూ కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. వారి మాటలు విన్నప్పుడు నాకు కూడా ఎంతో సంతోషం కలిగింది. సో ఇది కొనసాగిస్తాం. రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో, అన్ని చోట్ల కూడా ఈ యొక్క నీ రీప్లేస్మెంట్స్ను ప్రభుత్వ ఆసుపత్రుల్లో దీన్ని ముందుకు తీసుకొని పోయి ఇంకా చేయడం జరుగుతుంది. ఉస్మానియా, గాంధీలో కూడా నీ రీప్లేస్మెంట్ సంఖ్య కూడా పెంచుతున్నాం. జనరల్గా 3 నుంచి 5 లక్షల రూపాయలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ నీ రీప్లేస్మెంట్ చేస్తే 3 నుంచి 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఈరోజు ఉచితంగా ఒక్క పైసా ఖర్చు లేకుండా పేదలకు ఈ నీ రీప్లేస్మెంట్స్ చేశాం. ఒక్కొక్కరికి నీ రీప్లేస్మెంట్ మీద ఇంప్లాంట్స్ కానీ, అదేవిధంగా డిస్పోజబుల్స్ కలిపి 95,000 రూపాయల విలువ కలిగిన డబ్బు ఈరోజు ఖర్చు చేస్తూ ఉన్నాం. అంటే నీ రీప్లేస్మెంట్స్, నీలో వాడేటువంటి ఇంప్లాంట్స్ కూడా ఇంపోర్టెడ్ వాడుతున్నాం. అంటే ఎక్కడ క్వాలిటీలో ఏ కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఎట్లాంటి ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ వాడతారో మేము కూడా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తెప్పించి 70-75 వేల రూపాయల విలువ కలిగిన ఇంప్లాంట్స్ని వేసి వారికి మోకాల ఆపరేషన్లు చేయడం జరిగింది. అదేవిధంగా డిస్పోజబుల్స్ కూడా సింగిల్ యూస్, మళ్ళీ ఇంకొక పేషెంట్కి దాన్ని వాడకుండా సింగిల్ యూజ్ డిస్పోజబుల్స్ వాడి దాని మీద ఇంకో 20-25 వేల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. సో అంతిమంగా మాకు తృప్తి ఏంటంటే వాళ్ళు బాగా నడవగలుగుతున్నారు. అంటే పునర్జీవనం, పునర్జన్మ అనుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఈ నడవలేక పెళ్ళిళ్ళకు పోలేరు, వ్యవసాయ పనులు చేసుకోలేరు, ఫంక్షన్లకు పోలేరు, ఇంట్లో ఏమైనా ఆపద సంపద పడ్డా ఇంకో మనిషికి సాయం చేయలేరు. అంటే బాత్రూంలోకి వెళ్ళాలంటే కూడా కనీసం బాత్రూంలో కూడా కూర్చోరాకుండా ఎంతో బాధపడేటువంటి వాళ్ళు. సో అటువంటి వాళ్ళకి ఈరోజు మళ్ళీ బయట వారి పనులన్నీ చేసుకోగలుగుతారు, వ్యవసాయ పనులకు వెళ్ళగలుగుతున్నారు, చక్కగా ఫంక్షన్స్కి వెళ్ళగలుగుతారు, ఏ ఒక్క పనైనా వాళ్ళు చేసుకోగలరు. అంటే ఇది పునర్జన్మ, ఒక రకంగా చెప్పాలంటే రీబర్త్ లాంటిది. సో అంత అద్భుతంగా ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనం వీటిని చేయడం జరుగుతూ ఉంది. సో రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ రకమైనటువంటి ఆపరేషన్స్ చేస్తాం. మేము ముఖ్యంగా క్యాంప్స్ కూడా పెట్టమని చెప్తున్నాం. అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా క్యాంప్స్ పెట్టండి. పేషెంట్స్.